తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఎన్నో సాంఘిక పౌరాణిక చిత్రాలు తీసిన ఘనత ఎన్టీఆర్కి దక్కిందని తెలిపారు పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ప్రజల మన్నన్లు పొంది ముఖ్యమంత్రి అయ్యారని మహిళలకు ముప్పై మూడు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన ఘనత ఆయనకి దక్కిందని తెలిపారు ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని తెలిపారు ఎన్టీఆర్ ఆశయాలు నెరవేర్చడమే లక్ష్యంగా పనిచేసే పార్టీని మరింతగా బలోపేతం చేస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎమ్మెల్యే తండ్రి గురజాల చెన్నకేశవ నాయుడు మాజీ ఎమ్మెల్యే మనోహర్ రాష్ట్ర నాయకులు సురేందర్ కుమార్ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ బీసీ నాయకులు షణ్ముఖం తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు తెలుగు ప్రజలందరికీ కూడా మహా పండుగ రోజు మన ఎన్టీ రామారావు గారి జయంతి మన శాసన శాసనసభ్యులు శ్రీ జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం ఇప్పుడు కేక్ కట్ చేసి కూడా మనం మన ఆనందాన్ని పంచుకున్నాం ఎన్టీ రామారావు గారి జీవితం ఒక చరిత్ర ఒక యువ పురుషుడు ఆయన చలనచిత్ర రంగంలో మకుటం లేని మహారాజు వెలిగిందారు ఆ తర్వాత తను ఆదరించినటువంటి తెలుగు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి వెయ్యి తొమ్మిది ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి పార్టీని స్థాపించే తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఒక కొత్త చరిత్ర సృష్టించారు ఎన్టీ రామారావు గారు గౌరవ ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన వెంటనే కూడా పేద ప్రజలకు మూడు పూట్ల కూడు అదేవిధంగా ఉండడానికి ఇల్లు అదేవిధంగా కట్టుకోవడం బట్టలు ఇవ్వడం కోసం ఆ రోజు అదే నా పార్టీ సిద్ధాంతం అని చెప్పి ప్రజలకు వచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు ఒక ఆంధ్రప్రదేశ్లే కాకుండా జాతీయ స్థాయిలో నాయకత్వం వహించి భారతదేశానికి ఒక నాయ దిశ చూపుతుంటే మహానాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఈ రోజు రాబడి జరిగింది మరి ఆయన నాయకత్వం లక్షణాలు ముందుకు తీసుకొని ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా మన ప్రేతమ్మ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి తెలుగుదేశం పార్టీని ఈ రోజు ముందుకు తీసుకెళ్తూ మరి తెలుగుదేశం పార్టీ ఒక దేశంలో ఒక మహత్తర శక్తిగా తీసిదిద్దారు ఆ తర్వాత ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా యువ రక్తాన్ని తీసుకుని పార్టీని మరింత ముందుకు వస్తున్నారు కాబట్టి సందర్భంగా కూడా ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా మరొకసారి మనం అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ పటిస్తూ కృషి చేస్తాను కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం జై హింద్ నందమూరి తారక రామారావు జయంతి మన నియోజకవర్గ ప్రజలకి మన కార్యకర్తలకి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నా శుభాకాంక్షలు ఇప్పుడు మన సురేంద్రబాబు గారు చెప్పినట్టు నందమూరి పుట్టికే ఒక చరిత్ర ఆయనకి చెప్పాలంటే ఎంతో ఉంది నేను కూడా ఆయన భక్తుడే చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దనైనా షోకురామయ్య ఆయనే రామారావు గారిని సాకింది ఆయన గురించి చిన్నప్పటి నుంచే కథలు రాసినాడు షోకురామయ్య అంటే వీళ్ళ పెద్దనాన్న అంటే పెద్దమ్మ భర్త నాకు బాగా తెలుసు కానీ ఇప్పుడు సురేంద్ర గారు చెప్పినట్టు రాజకీయ జీవితంలో ఆయనే మనకంత మార్గదర్శకుడు మనమందరూ ఆయనలో ఒక పద పిరుతుంటేనా కానీ మనం ఫాలో చేస్తే మనం ఎంతో మన జీవితాలు బాగుంటాయి మనకు క్రమశిక్షణ అలవాడుతుంది ముఖ్యంగా రామారావు అంటే క్రమశిక్షణకు పెట్టింది పేరు నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి ఉత్సవం సందర్భంగా చిత్తూరు నియోజకవర్గంలో గురుజాల జగన్మోహన్ గారి ఎమ్మెల్యే గారి ఆఫీస్లో కేక్ కట్ చేయడం ఇక్కడ మాలాలు వేసి అతనికి నివాళ అర్పించడం చాలా సంతోషించదగ్గ విషయం ఎన్టీ రామ గారి గురించి చెప్పాలంటే ఒక చరిత్ర ఆయన గురించి ఎన్ని రోజులైనా మాట్లాడచ్చు ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు అలాంటి వ్యక్తి మాకు ఆదర్శపాయుడు ఆయన నాకు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాకు ఎమ్మెల్యేగా డిసైడ్ చేసి ఇచ్చిన వ్యక్తి ఆయన ఆనాటి నుంచి అతనితో ఉన్నట్టు సహిత సంబంధాలు అయితేనేమి ఆయనకు ఒక అభిమానిగా నేను ఎప్పుడూ కూడా ఫాలో అయినా మొట్టమొదటిసారిగా తొమ్మిది మాసాల్లోనే ఆయన ముఖ్యమంత్రి తర్వాత ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇప్పటి కూడా ఎవరు మర్చిపోలేరు ఆ సంస్కరణని తిప్పి ఇటువాటు చేస్తున్నారు తప్పితే కొత్తగా ఎవరు చేసిందిలా ఈ మండలీకరణలు కానివ్వండి మహిళలకి ఆస్తి ఆస్తిలో సగవాగట వాటా కానివ్వండి రెండు రూపాయలకి కిలో బియ్యం ఆ రోజు ఎలక్ట్రిటీలు సబ్సిడీలు అంటే చెప్పుకుంటూ పోతులే హౌసింగ్ స్కీమ్ కూడా ఆయన మా ప్రావించారు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఆనాడు ఎన్టీ రామారావు గారు అలాంటి వ్యక్తి ఈరోజు నూట రెండవ జయంతి జరుపుకోవడం మాకు ఎంతో సంతోషించగ్గ విషయం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఘనంగా జరగాలని ఆయన ఆయనకి మాకు భారతరత్న ఇస్తే చాలా సంతోషపడతాం ఆ భారతరత్న ఇచ్చేంతవరకు మనమంతా కూడా పోరాడాలని చెప్పేసి అలాగే నిన్న గవర్నమెంట్ కూడా స్టేట్ ఫెస్టివల్గా దాన్ని డిసైడ్ చేశారు నెక్స్ట్ ఇయర్ నుంచి స్టేట్ కూడా అన్ని డిపార్ట్మెంటల్గా కలెక్టర్ గారు ఇతర సంబంధించిన అధికారులందరూ కూడా దీనికి జయంతి ఉత్సవానికి ఏర్పాటు చేసానికి చేసుకోవడం చాలా సంతోషంగా విషయం గవర్నమెంట్ ఈ నిర్ణయానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం ఈరోజు కడపలో జరుగుతున్న మహానాడు ఉత్సవాలు నేను అంతా ఉండేసి వచ్చాం ఈరోజు ఈ కార్యక్రమం చూసుకొని మళ్ళీ వెళ్ళాలి ఈ కార్యక్రమం కోసం ఇక్కడ చిత్తూరు నియోజకంలో మేమంతా నాయకులంతా ఇక్కడే ఉన్నాం త్వరలోనే బయలుదేరి వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీకు ఇచ్చిన మాకు ఇచ్చినటువంటి మీకు ఎంత కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను జై ఎన్టీఆర్ జ తెలుసం జంద్ర